నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దానవాయిపేట గ్రామంలో టీడీపీకి బిగ్ షాక్. వైసీపీలో జాయిన్ అయిన నూట యాభై కుటుంబాలు. కుంగింది మూడు పిల్లర్లే కాదు, తెలంగాణ ప్రజల భవిష్యత్తు. బీఆర్ఎస్ పై కోదండరాం ఫైర్. బెంగళూరులో పేలుడు, నలుగురికి గాయాలు. బీజేపీ మళ్లీ పవర్లోకి వస్తే రెండు వేల రూపాయలకి సిలిండర్, గ్యాస్ సిలిండర్ ధరలపై మమతా బెనర్జీ విమర్శలు. జగన్ పూర్తిగా దిగజారిపోయాడు, మాజీ మంత్రి దేవినేని ఉమా కామెంట్స్. కాంగ్రెస్ దిగ్గజ నేత అజీజ్ ఖురేషి కన్నుమూత. చైనా జెండా వివాదం, స్టాలిన్ బర్త్డే బీజేపీ కౌంటర్ విశేష్. డ్రగ్స్ కేసులో డైరెక్టర్ క్రిష్ ముందస్తు బెయిల్ పిటిషన్ వాయిదా. October December twenty twenty three త్రైమాసికం విద్యా దీవెన నిధులు విడుదల చేసిన సీఎం జగన్. మేడిగడ్డ విషయంలో బీఆర్ఎస్ తీరు హాస్యాస్పదంగా ఉంది, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. దానవాయిపేట గ్రామంలో మడదా హేమంత్ ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ చొక్కా హరిబాబు మరో నూట యాభై కుటుంబాలు గురువారం టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరారు. వారికి వైఎస్ఆర్ కండువాలు వేసి మంత్రి దాడిశెట్టి రాజా సాదరంగా స్వాగతం పలికారు.
ఈరోజు ఈ పార్టీ పుట్టినప్పటి నుంచి మన హరిబాబు పార్టీలో ఉన్నాడు. ఆ రోజు ఎవరూ లేని టైంలోనే ఈ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిగా చేసి ఈ పార్టీ డెవలప్మెంట్కి ఎంతో దోహదపడి కొన్ని సంఘటనల వల్ల ఆయన మళ్ళీ టీడీపీలోకి వెళ్ళి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అదే పద్నాలుగు తర్వాత టీడీపీలోకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు జాయిన్ అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రతి రూపాయి అకౌంట్ ఉంది నా దగ్గర. ప్రతి రూపాయి అమ్మఒడి అయితేనే, విద్యా దీవెన అయితే, వసతి దీవెన అయితే, రైతు భరోసా అయితే, పంటల బీమా అయితే, పెన్షన్ కానుక అయితే, చేయూత అయితే, ప్రతి దానికి నాకు ప్రతి రూపాయి అకౌంట్ ఉంది. ఇళ్ల స్థలాలకు భూమి కొనడం అయితేనే.
బీఆర్ఎస్ పార్టీపై టీజేఎస్ చీఫ్ కోదండరాం తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో లోపాలు, అవినీతి, కాగ్ నివేదిక అంశాలపై ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీజేఎస్ అధినేత ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడారు. కాళేశ్వరం ముంపు ప్రాంతాల్లో తాము పర్యటించామని, డిపిఆర్ ఓకే కాకుండా పనులు ప్రారంభించారని ఆరోపించారు. ఎన్నోసార్లు ప్రాజెక్టు అంచనాలు పెంచేశారన్నారు. కాళేశ్వరంలో ఎన్నో ప్రమాదాలు జరిగాయని గుర్తు చేశారు. పంప్ హౌస్ లో మోటార్లు మునిగిపోయాయన్నారు. ప్రతి ఏటా ఇరవై వేల కోట్ల రూపాయలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. మూడు పిల్లలే కాదు, మూడు కోట్ల తెలంగాణ ప్రజల భవిష్యత్తు కుంగిందన్నారు. ప్రాజెక్టు కట్టిన మూడేళ్లకు పిల్లలు కుంగిపోయిందన్నారు. మొదటి నుంచి కాళేశ్వరంపై విమర్శలు ఉన్నాయని, మేడిగడ్డ బ్యారేజీలు ఎందుకు కుంగాయో బీఆర్ఎస్ చెప్పాలన్నారు. ఏం చెప్పేందుకు బీఆర్ఎస్ నేతలు మేడిగడ్డ బయలుదేరని ఫైర్ అయ్యారు. బెంగళూరు కుందలహల్లిలోని కేఫ్లో పేలుడు జరిగింది. ఈ పేలుడులో నలుగురికి గాయాలయ్యాయని తెలిపారు అధికారులు. గ్రీన్ అవెన్యూ రోడ్లోని ప్రముఖ రెస్టారెంట్ the Rameswaram కేఫ్లో పేలుడు జరిగింది. ఈ పేలుడు వల్ల ఇంకా ఎలాంటి నష్టం జరిగిందో తెలియాల్సి ఉంది. కాగా గాయపడిన నలుగురిలో ముగ్గురు కేఫ్ ఉద్యోగులను తెలిపారు. అయితే పేలుడు సంభవించడానికి గల కారణమేంటో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు పోలీసులు. దీనిపై case నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లుగా తెలిపారు పోలీసులు. గ్యాస్ సిలిండర్ ధరలపై బెంగాల్ సీఎం మమతా బెనర్జీ విమర్శలు చేశారు. జైగ్రామ్ జిల్లాలో జరిగిన కార్యక్రమంలో మమతా పాల్గొన్నారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీజేపీని గెలిపిస్తే ఎల్పీజీ సిలిండర్ ధర పదిహేను వందల రూపాయలు లేదా రెండు వేలకు పెంచవచ్చన్నారు. మళ్లీ పాత పద్ధతిలోనే వంట చేసుకోవాలని విమర్శించారు. టీడీపీ జనసేన జెండా సభ విజయవంతమైన తర్వాత సీఎం జగన్ పిచ్చి పరాకాష్ఠకు చేరుకుందని టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి దేవినేని ఉమా అన్నారు. చిలకలూరుపేట నియోజకవర్గంలో టీడీపీ నేత ప్రత్తిపాటి పుల్లారావు మీద పోటీ చేసే అభ్యర్థి వైసీపీకి దొరకడం లేదని, దీంతో ఆయన పట్ల కక్షపూరిత వైఖరితో వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఇందులో భాగంగానే జగన్ పూర్తిగా దిగజారిపోయి ఆయన కుటుంబ సభ్యులపై పడ్డాడని విమర్శించారు. ప్రత్తిపాటి పుల్లారావు కుమారుడు శరత్ ఢిల్లీ నుంచి వస్తుండగా ఆయన అరెస్ట్ చేశారని దేవినేని ఉమా మండిపడ్డారు. వివిధ పోలీస్ స్టేషన్లకు ఆయన తిప్పారని అన్నారు. ఆయనపై నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి దుర్మార్గపు చర్యలకు తెరతీశారని చెప్పారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Congress senior నేత అజీజ్ ఖురేషి శుక్రవారం నాడు సుదీర్ఘ అస్వస్థతతో భోపాల్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఆయన వయసు ఎనభై మూడు సంవత్సరాలు. ఉత్తరప్రదేశ్, మిజోరాం గవర్నర్గా కూడా గతంలో ఆయన పనిచేశారు. ఖురేషి కన్నుమూసిన వార్త తెలియగానే మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దిగ్విజయ్ సింగ్ ఆసుపత్రికి చేరుకొని కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఖురేషి మృతికి కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు పలు రాజకీయ ప్రముఖులు సంతాపం తెలిపారు. అజీజ్ ఖురేషి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మధ్యప్రదేశ్ కేబినెట్ మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మధ్యప్రదేశ్లోని సాత్నా లోక్సభ నియోజకవర్గం నుండి ఎంపీగా గెలుపొందారు. ఉత్తరాఖండ్, మిజోరం, ఉత్తరప్రదేశ్ గవర్నర్గా కూడా ఆయన సేవలందించారు. రెండు వేల ఇరవై జనవరి ఇరవై నాలుగున అప్పటి కమల్నాథ్ ప్రభుత్వం ఖురేషిని మధ్యప్రదేశ్ ఉర్దూ అకాడమీకి అధ్యక్షునిగా నియమించింది. తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ పుట్టినరోజు ఇవాళ. ఈ సందర్భంగా రాజకీయ, సినీ, క్రీడా ప్రముఖులు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. బీజేపీ తమిళనాడు విభాగం కూడా సోషల్ మీడియా ద్వారా శుభాకాంక్షలు చెప్పింది. కానీ అందులో ఆయనకు కౌంటర్ వేసింది. ఇటీవల ఇస్రో కొత్త కాంప్లెక్స్ శంకుస్థాపన సందర్భంగా డీఎంకే ప్రభుత్వం ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ దుమారం రేపిన సంగతి తెలిసిందే. ఆ ప్రకటనలో చైనా జెండా ఉండటంపై బీజేపీ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేసింది. అయితే వివాదాన్ని కొనసాగిస్తూ సీఎం స్టాలిన్ కు మాండరిన్ భాషలో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపింది బీజేపీ. ఆయనకు ఇష్టమైన భాషలో శుభాకాంక్షలు తెలుపుతున్నామని ఎక్స్లో బీజేపీ కౌంటర్ వేసింది. రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసులో డైరెక్టర్ క్రిష్ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణ వాయిదా పడింది. వచ్చే సోమవారానికి క్రిష్ ముందస్తు బెయిల్ విచారణను హైకోర్టు వాయిదా వేసింది. కాగా రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసులో గచ్చిబౌలి పోలీసులు క్రిష్ను నిందితుడిగా చేర్చారు. డ్రగ్స్ పార్టీలో ఆయన కూడా పాల్గొన్నారని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. దీంతో క్రిష్ ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జగనన్న విద్యా దీవెన పథకం October December twenty twenty three త్రైమాసికం నిధులను ఏపీ సీఎం జగన్ నేడు విడుదల చేశారు. కృష్ణా జిల్లా పామర్రులో జరిగిన కార్యక్రమంలో సీఎం జగన్ బటన్ నొక్కి నిధులు విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా చదువుకుంటున్న తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది పిల్లల్లో తొంభై మూడు శాతం మంది విద్యా దీవెన పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారని సీఎం జగన్ వివరించారు.
October December twenty twenty three త్రైమాసికానికి సంబంధించి ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేశామని చెప్పారు. మేడిగడ్డ బ్యారేజీపై సత్వర విచారణ జరగాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ మేడిగడ్డ విషయంలో బీఆర్ఎస్ తీరు హాస్యాస్పదంగా ఉందన్నారు. మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిళ్ల బ్యారేజీలపై వెంటనే విచారణ జరగాలన్నారు. ప్రాజెక్టుల విషయంలో గత ప్రభుత్వం భారీగా తప్పులు చేస్తుందని ఆరోపించారు. ప్రాజెక్టులకు సంబంధించి కమిషన్ల కోసం రైతుల ప్రయోజనాలు పణంగా పెట్టిందని మండిపడ్డారు. ప్రాజెక్టు విషయంలో National Dam Safety Authority committee ఏర్పాటును స్వాగతిస్తున్నట్లుగా తెలిపారు. నాటి ప్రభుత్వం ప్రాజెక్టుకు సంబంధించి కొన్ని నివేదికలు ఇవ్వలేదని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వెల్లడించిందన్నారు. విజిలెన్స్ నివేదికపై న్యాయ సలహాలు తీసుకుని కేసు నమోదు చేస్తామని స్పష్టం చేశారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. దానవాయిపేట గ్రామంలో టీడీపీకి బిగ్ షాక్, వైసీపీలో జాయిన్ అయిన నూట యాభై కుటుంబాలు. కుంగింది మూడు పిల్లర్లే కాదు తెలంగాణ ప్రజల భవిష్యత్తు, బీఆర్ఎస్ పై కోదండరాం ఫైర్. బెంగళూరులో పేలుడు, నలుగురికి గాయాలు. బీజేపీ మళ్లీ పవర్లోకి వస్తే రెండు వేల రూపాయలకి సిలిండర్, గ్యాస్ సిలిండర్ ధరలపై మమతా బెనర్జీ విమర్శలు. జగన్ పూర్తిగా దిగజారిపోయాడు, మాజీ మంత్రి దేవినేని ఉమా కామెంట్స్. కాంగ్రెస్ దిగ్గజ నేత అజీజ్ ఖురేషి కన్నుమూత. చైనా జెండా వివాదం, స్టాలిన్ బర్త్డే బీజేపీ కౌంటర్ విశేష్. డ్రగ్స్ కేసులో డైరెక్టర్ క్రిష్ ముందస్తు బెయిల్ పిటిషన్ వాయిదా. October December twenty twenty three త్రైమాసికం విద్యా దీవెన నిధులు విడుదల చేసిన సీఎం జగన్. మేడిగడ్డ విషయంలో బీఆర్ఎస్ తీరు హాస్యాస్పదంగా ఉంది, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching News Watch.